Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు ముప్పైవ సంకీర్తన ఐదవ వచనము. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో అభయమిచ్చే శ్రేష్టమైన గొప్ప వాగ్దానము పరలోకపు తండ్రి నీకు ఈరోజు అనుగ్రహిస్తున్నాడు. దేవునితో నడిచే ఈ అనుభవంలో దుఃఖములు, కష్టములు, శ్రమలు వస్తాయి, కానీ తాత్కాలికంగా ఉంటాయి అని వాక్యం సెలవిస్తుంది. ఏ రీతిగా సాయంకాలము ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము వచ్చును. నిజమే, శ్రమలు తాత్కాలికంగా కొంతకాలము మన జీవితంలో ఉంటాయి, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, దుఃఖము, బాధ, శ్రమలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా తాత్కాలికంగానే ఉంటాయి. యేసయ్యను వెంబడించే మన జీవితాల్లో వెను వెంటనే సంతోషము, ఆనందము దేవుడు అనుగ్రహిస్తాడు. ఏ రీతిగా ఉదయము వస్తుందో రాత్రి జరిగిపోయి ఉదయకాలం మనం చూస్తామో, ఆ రీతిగా మన జీవితాల్లో కూడా ఉదయము, వెలుగు, ఆనందము దేవుడు అనుగ్రహిస్తాడు అని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈరోజు నిజమే ఈ క్రింద ఇవ్వబడిన కొన్ని ప్రశ్నలకు మనము జవాబు ఆలోచిద్దాం. మోషే నైలు నదిలో జీవితమంతా ఉన్నాడా? యోసేపు తన అన్నలు పడేసిన గుంటలో ఉండిపోయాడా? షద్రకు, మేషాకు, అబేద్నెగోలు జీవితాంతము అగ్నిగుండంలో ఉన్నారా? దానియేలు సింహపు గుహలో జీవితాంతం ఉండిపోయాడా? హన్నా తన జీవితకాలమంతా గొడ్రాలుగా ఉండిపోయిందా? అబ్రహాము పిల్లలు లేని వాడిగా జీవితకాలమంతా ఉన్నాడా? యేసు ప్రభు సమాధిలోనే ఉండిపోయాడా? ఈ ప్రశ్నలన్నిటికీ ఒక పెద్ద లేదు అనే సమాధానము వస్తుంది. పైన పేర్కొనబడిన అనేకమైన భక్తులు నిజమే శ్రమల్లో ఉన్నారు, కానీ విజయవంతంగా ఆ శ్రమలో నుంచి బయటికి వచ్చే దేవుని మహింపరిచారు. వారందరూ విశ్వాసంలో స్థిరంగా ఉంటూ నిరీక్షణ కోల్పోలేదు. ఇదే విధంగా ఈరోజు నువ్వు ఏడుస్తూ దుఃఖంలో కృంగిపోయి ఉన్నావా? నిరీక్షణ కోల్పోవద్దు. ఉదయము మనకు సంతోషము కలిగిస్తుంది. రాత్రి తర్వాత ఉదయం వచ్చినట్టుగానే దేవుడు దుఃఖము, శ్రమ, బాధ తర్వాత ఖచ్చితంగా ఆనందము, సంతోషము దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని వాగ్దానములు అవును, ఆమెన్, అవి స్థిరమైనవి. ఆయన నమ్మదగిన వాడు. వాగ్దానం చేసి మరచుటకు మానవుడు కాడు, అబద్ధమాడుటకు నరుడు కాడు. జీవంగల దేవుడు ఉదయకాలము ఈ వాగ్దానం నీకు అనుగ్రహిస్తుండగా రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన.
మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము ఉదయకాలం మాకు అనుగ్రహించినారయ్యా. ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. దుఃఖంలో ఉన్నారా, శ్రమలో ఉన్నారా, ఆర్థిక ఇబ్బందుల్లో, కలతల్లో కృంగిపోయి ప్రవ్వా నిరీక్షణ లేని పరిస్థితుల్లో ఉన్నారేమో ప్రవ్వా, ఉదయకాలం మీరు వాగ్దానం చేస్తున్నారయ్యా. సాయంకాలము ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నీ బిడ్డల జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నను తండ్రి, కొంతకాలమే, తాత్కాలికమే అని మీరు సెలవిస్తున్నారయ్యా. ఖచ్చితంగా ఉదయం వస్తుంది, సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది, నెమ్మది కలుగుతుంది. ప్రభు, మేము నీ వాక్యం నమ్ముతున్నామయ్యా. మీరు దేవుడో, మీ మాట సత్యమునైనా. నీ బిడ్డలను ప్రభు నిలబెట్టండి, బలపరచండి, ఊరట దయచేయండి ప్రభువా. మిమ్మల్ని మహింపరిచే ఆ గొప్ప సాక్ష్యములుగా ప్రభువా ప్రతి సమస్యను, దుఃఖమును మీరు మార్చినారు. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావములు మీ నామానికి ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ.